ఈ కావ్యం ఒక దీర్ఘకావ్యం మాత్రమే కాదు, ఇది ఒక దృశ్య కావ్యం. యుద్ధ బీభత్సాన్ని కళ్ళకు కట్టి చూపించే ఒక దృశ్య కావ్యం. ఈ పుస్తకం చదువుతున్న, ఈ పుస్తకం తిరిగేస్తున్నప్పుడు మనందరికీ దృశ్యాలు దృశ్యాలుగా యుద్ధ బీభత్సం కనిపిస్తూ ఉంటుంది. సతీష్ చంద్రన్న చెప్పినట్టు పిల్లల మీద, తల్లుల మీద, పిల్లలను పోగొట్టుకున్న కుటుంబాల మీద, ఆ విధ్వంసం మీద, ఖాళీ బూడిదైన ఆ బూడిదను తోసుల్లోకి ఎత్తుకుంటున్న ఆర్తనాదాల మీద ఈ కవిత్వం ఉంది. యుద్ధ సందర్భంలో కవులైన వాళ్ళు ఏం చేస్తారు? ఒక శోకగీతాన్ని ఆలపిస్తారు. ఈ శోకం వ్యక్తిగత శోకం కాదు, ఇది ఒక సామూహిక శోకం. నిజానికి మెర్సీ మార్గరెట్ గురించి ఇవి ఆత్మీయ పలుకులే. ఆత్మీయ పలుకులంటే చివరికి ఉంటుంది కదా అని అనుకున్నాను. నన్ను ఎందుకో ముందే అధ్యక్షులు వారు తోసేశారు. ఆత్మీయ పలుకులు చాలా పరిమితంతో కూడుకుని ఉంటాయని పెద్దలు చెప్తే విన్నాను. కానీ మెర్సీలో చాలా చాలామందికి లేని గుణాలు ఉన్నాయి. ఆమె సడన్గా మాయమైపోతారు, ఎక్కడికో వెళ్తారు. ఫేస్బుక్ మాత్రమే, ఇన్స్టాగ్రామ్ మాత్రమే ఆమె ఎక్కడుందో తెలుసుకోవడానికి ఒక సాధనం. సోలో ట్రావెల్ అంటారు, ఒక్కరే వెళ్తారు, పది మందిని కలుస్తారు, పది మంది స్నేహితులను వెంట పెట్టుకొని వస్తారు. అది మెర్సీ మార్గరెట్. తను ఒక్కడికే ఒక్క ఒక్కదాన్నే వెళ్దాం అనుకుంటుంది, కానీ ఒక్కది ఉండలేదు మెర్సీ. తనకు సమూహం కావాలి. తన నవ్వుల్ని, తన మాటల్ని పంచుకోవడానికి హృదయాల కోసం వెతుకునే మెర్సీ ఈ కవిత్వం కాకపోతే ఏ కవిత్వం రాస్తుంది? మెర్సీని ఒక ప్రత్యేకంగా చూడాలి నిజానికి. సోషల్ మీడియా తరం వృద్ధి చెందిన తర్వాత, ముఖ్యంగా ఇన్స్టా రీల్స్ లాంటి ఒక తరం, దాన్ని చూసే తరం ముందుకు వచ్చిన తర్వాత మెర్సీని, మెర్సీ కవిత్వాన్ని ఆలంబనగా తీసుకున్నటువంటి చాలామంది యువ కవులు ఈరోజు కవిత్వం రాస్తున్నారు. ఇంతకుముందు నేను విన్నాను అక్కడ, మిమ్మల్ని నేను కలుస్తాను అనుకోలేదు మేడం అని ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయి ఎవరో కాదు, ఇన్స్టా అబ్బాయి. తప్పకుండా ఇన్స్టా అబ్బాయి ఉంటుంది. ఆమెకు పెద్ద ఇన్స్టా ఫ్యామిలీ ఉంది, ఒక పెద్ద ఫేస్బుక్ ఫ్యామిలీ ఉంది, ఆమెకు ఒక పెద్ద సోషల్ మీడియా నెట్వర్క్ ఉంది. ఆమె పక్కన, ఆ పేరు పక్కన బ్లూటిక్ ఉంటుంది. ఆ బ్లూటిక్కు ఎంత నిజానికి తెలుగు కవిత్వాన్ని లేదా తెలుగు సాహిత్యాన్ని సృజిస్తున్న వాళ్ళంతా కూడా తెలుగు కవిత్వాన్ని ఒక ప్రత్యేక అంశంగా తీసుకొని వచ్చిన వాళ్ళు కాదు. తెలుగు కవిత్వం కాకుండా ఇతర శాస్త్రాలను అధ్యయనం చేసిన వాళ్ళు మాత్రమే ఎక్కువగా సృజన సాహిత్య రంగంలో ఉన్నారు.
మెర్సీ మేనేజ్మెంట్ నుంచి వచ్చింది. ఆ మేనేజ్మెంట్ స్కిల్స్ అన్నీ అమ్మాయికి బాగా తెలుసు. చాలామంది మేనేజ్మెంట్ స్కిల్స్ని సాహిత్యంలో ఉన్న వాళ్ళు డబ్బుగా మార్చుకుంటూ ఉంటారు. కానీ మెర్సీ తన కవిత్వాన్ని ప్రచారం చేసుకోవడానికి మాత్రమే వాడుకుంటుంది. ఇప్పుడు మనం అందరం ఇక్కడ కూర్చున్నాం కదా, ఆమె నవ్వుల్ని, ఆమె మాటల్ని, ఆమె ఆహ్వాన పలుకులని మనందరం ఫేస్బుక్లో విని వచ్చిన వాళ్ళం చాలామంది ఇక్కడ. అటువంటి ఒక మేనేజ్మెంట్ స్కిల్స్ కలిగిన ఒక పోయెట్టు కవిత్వ రంగంలోకి వస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పడం కోసం ఈ సభ ప్రత్యక్ష ఉదాహరణగా మనకు నాకు కనిపిస్తూ ఉంది. నిజానికి చంద్రబోస్ గారు ఒక మాట అంటారు, దేహం ఉంది, స్థైర్యం ఉంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యం ఉండునా అంటాడు ఆయన. అటువంటి నెత్తురు కలిగినటువంటి మెర్సీ మార్గెట్కు ఇంత పెద్ద సైన్యం వచ్చి, ఇంత పెద్ద మొత్తంలో మీరు అందరూ వచ్చి ఆ శోకగీతం ఆలాపనలో మన కోరస్ను కలపడానికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఆత్మీయ పలుకులు పలకడానికి అవకాశం ఇచ్చిన మెర్సీకి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు. ఇక ఇంతకు మించి ఇంతకు మించి ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ప్రధాన వక్త ఉన్నారు, పైగా విశిష్ట అతిథి అందరూ ఉన్నారు కాబట్టి. Thank you, thank you so much.